ప్రియమిత్రులారా, ప్రకృతి చెబుతున్న సత్యాలు. పువ్వు నవ్వుతూ చెప్పింది, జీవించేది ఒక్క రోజైనా సంతోషంగా ఉండమని. ఆకు రాలిపోతూ చెప్పింది, ఈ జీవితం శాశ్వతం కాదు అని. చెట్టు చల్లగా చెప్పింది, నీవు ఎండలో ఉన్న 10 మందికి నీడను కల్పించమని. కొవ్వొత్తి వెలుగుతూ చెప్పింది, జీవితం చివరి వరకు పరులకు సహాయపడటమే జీవితానికి అర్థమని. సూర్యుడు ఉదయిస్తూ చెబుతాడు, ప్రాణకోటికి వెలుగుధార ఇవ్వడమే తన కర్తవ్యమని. చందమామ చల్లగా చెబుతాడు, పరుల జీవితాలలో వెన్నెల నింపటంలోనే పరమానందమని. మేఘాలు వర్షిస్తూ చెబుతాయి, ప్రాణకోటికి జీవనాధారం అందించడంలోనే అసలైన ఆనందమని. గాలి వీస్తూ చెబుతుంది, ప్రాణధారం పంచడంలోనే పరమార్థమని. భూదేవి భూభారాన్ని మోస్తూ చెబుతుంది, సాహసంతో జీవించటమే మనిషి జీవితానికి సార్థకమని. ఒక ఆకు రాలుతూ చెప్పింది, ఈ జీవితం శాశ్వతం కాదు అని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది, జీవించేది ఒక్క రోజైనా గౌరవంగా జీవించమని. ఒక మేఘం వర్షిస్తూ చెప్పింది, చేదును గ్రహిస్తూ మంచిని పంచమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పింది, ఉండేది ఒక్క క్షణమైనా ఉజ్వలంగా ఉండమని. ఒక కొవ్వొత్తి కరిగిపోతూ చెప్పింది, చివరి క్షణం వరకు పరులకు సహాయం పడమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది, తాను కష్టాల్లో ఉన్నా ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. ఒక ఏరు జలపాతం పారుతూ చెప్పింది, తనలాగా కష్ట సుఖాల్లో చలించకుండా సాగమని. జాబిల్లి వెలుగుతూ చెప్పింది, తనలాగా ఎదుటి వారిలో వెలుగు నింపమని.
మిత్రులారా, ప్రకృతితో ఈ విశ్వం ఎలా ముడిపడి ఉందో గమనించండి. శతకోటి జీవరాశులకు జీవన ఆధారంగా ప్రకృతి ఉపయోగపడుతుంది అని చెప్పటం అతిశయోక్తి కాదు కదా. ప్రకృతి గొప్పతనం అంటే ప్రకృతి మన జీవితానికి ఎలా సహాయపడుతుందో, మనకు ఎలా ఆనందాన్ని ఇస్తుందో, మన శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎలా మంచిదో తెలుసుకోవడం.
ప్రకృతి గొప్పతనం. ప్రకృతి మనకు శాంతి, హాయి, స్ఫూర్తిని ఇస్తుంది. ప్రకృతి మన శారీరక, మానసిక ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. ప్రకృతి దృశ్యాలు మనకు ఆనందాన్ని ఇస్తాయి. ప్రకృతి మనకు చారిత్రక, సాంస్కృతిక విలువలు ఇస్తుంది. ప్రకృతి మనకు నీడ, పండ్లను ఇస్తుంది. ప్రకృతి ఇతర జీవులను రక్షిస్తుంది. ప్రకృతిలో గడిపే సమయం మనకు ఆనందాన్ని ఇస్తుంది. ప్రకృతి మనకు విజ్ఞాన సంపదలను ఇస్తుంది. ప్రకృతి మనకు సౌందర్యాన్ని ఇస్తుంది. ప్రకృతిని రక్షించడం మన కర్తవ్యం. మనం మన రాబోవు తరాల వారికి కూడా ప్రకృతి యొక్క విలువలను వివరించడమే కాకుండా ఈ ప్రకృతిని పరిరక్షించడానికి తగిన సలహాలు మరియు సూచనలు అందజేయాలి.
చివరగా రాబోయే ప్రళయంను గమనించండి మిత్రులారా. మనిషి ప్రకృతి విరుద్ధ పనులు చేస్తే అంతా వినాశనమే అని ప్రకృతి చెప్పకనే చెబుతుంది, చేసి చూపిస్తుంది మిత్రులారా.